అండ్ కోచ్ వీరందరూ సమాఖ్యంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ సావన్ గారిని వేదిక మీదికి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము మండల్ కోట్ ముకీద్ గారు గారు ఎక్కడ ఉన్న వేదిక వేదిక దగ్గర రావాల్సిన కోరుచున్నాము మండల్ కోట్ ముకీద్ గారు అలాగే జడ్పిహెచ్ఎస్ విద్యా కమిటీ చైర్మన్ జిల్లా ఓపెన్ టు ఆల్ వాలీబాల్ మేమే గవర్నమెంట్ సార్ ప్రసాద్ గారిని కూడా గారు పూర్వ విద్యార్థులకు అందరికీ స్వాగతం సుస్వాగతం ముందుగా ఈ అల్లిపూర్ గ్రామంలో మిస్టర్ సు సుతారి తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో మనకు యువతను క్రీడా స్ఫూర్తి ఆసక్తికరంగా చాలా సహకరించారు సహాయం కూడా చేసినారు వారికి కూడా అయ్యారు ఓం దీపం జ్యోతి ప్రబ్రహ్మ సమస్త మహిళ ధ్రువంతే రాజా ఉన్నో ధ్రువంత దేవ బృహస్పతి ధ్రువంత రాష్ట్రం ధారయతం సుమూర్తి సహాయ శ్రీపతి భోగ శ్రావణి గారికి సాల్వా కార్యక్రమం చేయాల్సిందిగా కోరుచున్నాము మేడం వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క పెద్దలకు సన్మానం చేయాల్సిందిగా సుధానేది ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకుడు సుతారు తిరుపతి రెడ్డి గారు డబ్బులు అందరి దగ్గర ఉంటాయి కానీ యువతుడు కనంటే చాలా రోజుల తర్వాత మా అల్లిపూర్కు ఒక కళ వచ్చేసింది మా అక్క రావడం మా అదృష్టం అక్క కూడా చాలా సందర్భాలలో చెప్పింది ఎలక్షన్ లో ముందు కూడా యువత నాకు ఉంటే నేను ఎక్కడికైనా ఎడారిలో కూడా ప్రయాణించి విజయాన్ని అందుకుంటా అనే సంకేతాన్ని గతంలో కూడా మాకు ఇచ్చింది కావున అన్న ఏం చెప్తున్నానంటే నేను లాస్ట్ రోజు మాట్లాడతాను నా ఉద్దేశం ఏంటిది నేనేంటిది క్లోజింగ్ సెరిమన్లో మాట్లాడతానని తిరుపతి రెడ్డి గారు చెప్పడం జరిగింది కాబట్టి మనకు సమయం లేదు క్రీడాకారులు అలసిపోయి ఉన్నారు మన్నించాలి అక్క ప్రసంగం తదుపరి మన యొక్క ఆటను ప్రారంభించుకుందాం థ్యాంక్స్ టు ఆల్ మై ప్లేయర్స్ వాలీబాల్ మెంబర్ ఇప్పుడు మన యొక్క అక్క బోగ సాధనక్క మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ కాంపిటీషన్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మా తమ్ముళ్ళందరూ ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారు అబ్బా తొందరూ స్టార్ట్ చేయండి అన్నట్టు చూస్తూ ఉన్నారు కొంచెం కాలాతీతమైంది ఎందుకంటే గౌరవ అతిథులందరూ వస్తారని కొంచెం వాళ్ళ కోసం మనం మర్యాదగా వెయిట్ చేస్తాం కదా సో అందుకోసం లేట్ అయింది అందుకే నా ఒక్కదాని ప్రసంగం ఉంది గౌరవ అతిథులందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం అంటే దానికి కర్త కర్మ క్రియ సోదరుడు తిరుపతి రెడ్డి గారికి అదేవిధంగా నాతో పాటు ఇక్కడ ఇక్కడికి చేసినటువంటి యూజువల్గా అయితే కలెక్టర్ గారు అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు ఎంఆర్ఓ గారు వీరందరూ రావాల్సి ఉంది కానీ అనుకోని కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ మీటింగ్ సెక్రటరీ గారు లక్ష్మీరామ్ నాయ గారికి అసోసియేషన్ అధ్యక్షులు లవన్ గౌడ్ గారికి అదేవిధంగా వేదిక మీద అదేవిధంగా మా నమసుమాంజళ్ళు చిన్నారులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ ఆశీస్సులు మరీ ముఖ్యంగా ఈ నా ఇందాక అన్న ఒక మాట అన్నారు మేడం ఇప్పుడంటే క్రికెట్ వాలీబాల్ ఫుట్బాల్ బాస్కెట్బాల్ ఏదైనా కాంపిటీషన్స్ పెట్టుకుంటున్నాము ఫ్యూచర్లో పబ్జీ ఇట్లాంటి కాంపిటీషన్లు అయితే కూర్చున్న కాడ ఆడడమేమో ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండవేమో అని అన్నారు నిజం అనిపించింది ఒక్క నిమిషం ఎందుకంటే నేను కూడా యాజ్ ఏ పేరెంట్గా మా పిల్లల పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్తూ ఉంటాను పేరెంట్స్ ఒక్కటే అడుగుతూ ఉంటారు మా బాబుకి ఇంగ్లీష్ స్పీకింగ్ సరిగా రావట్లేదండి మా బాబుకి ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయి ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయని అడుగుతారు కానీ చాలా వరకు పేరెంట్స్ ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాయా స్కూల్లో అని చూడరు ఏ మా మా బాబు స్కూల్లో ఇంత అండి ఫీజు చాలా ఎక్కువ అండి మంచిగా మెయింటైన్ చేస్తారండి ఇవి బాగుంటాయండి అవి బాగుంటాయండి ఇంగ్లీష్ చెప్తారండి అది చెప్తారండి అంటారు కానీ యాక్టివిటీస్ నేర్పిస్తారండి మంచి నాట్యం నేర్పిస్తారా శ్లోకాస్ నేర్పిస్తారా యాక్టివిటీస్ నేర్పిస్తారా శ్లోకాస్ ఇవన్నీ కూడా ఈ ఎనర్జీ గొంతులో మన లోపల నుంచి అవయవాలకు ఎనర్జీనిచ్చేవి శక్తినిచ్చేవి ఇప్పుడు వాలీబాల్ ఫుట్బాల్ ఇవన్నీ మన అంగాలకు శక్తినిచ్చేవి అంటే కాళ్ళు చేతులు ఫిజికల్ ఫిట్నెస్ శారీరకంగా శక్తినిస్తే మానసికంగా శక్తినిచ్చేవి అవి మరి అవి ఎందుకు చేర్చుతున్నారు మేడం అంటే అవి సో అవి ఏవి అడగట్లేదు పేరెంట్స్ ఎవరు కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది అవి కదా మేము అడగాల్సింది ముందుగా అడగాల్సింది మరి ఫిజికల్ యాక్టివిటీస్ ఇప్పటి కాలం పిల్లల్లో ఉంటున్నాయా లేదా అని అడగాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది ఈ రోజున మరి అల్లీపూర్ గ్రామంలో ఇంతకు ముందు మేము మంచి క్రికెట్ టోర్నమెంట్స్కి వచ్చాము అల్లిపూర్ గ్రామం అంటేనే ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీస్కి పెద్దపీట వేస్తూ ఉంటుంది చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు మరొక అడుగు ముందుకేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంగా వాలీబాల్ అసోసియేషన్ అల్లిపూర్లో చాలా సంవత్సరాలకు ముందే ప్రారంభమైంది మధ్యలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు అనుకొని కొన్ని కారణాల వల్ల కోవిడ్ వచ్చింది అవన్నీ జరిగిపోయాయి కాబట్టి కంటిన్యూ చేయలేక మళ్ళీ ఇప్పుడు పునః ప్రారంభం జరుగుతూ ఉంది ఈ ప్రారంభం చాలా గట్టిగా ఉండాలని ఖచ్చితంగా నిర్విఘ్నంగా నిర్విరామంగా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతూ స్టేట్ లెవెల్కి వెళ్ళాలని స్టేట్ మొత్తాన్ని అల్లిపూరుకు తీసుకురావాలని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాను ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చినటువంటి తమ్ముళ్ళందరికీ కూడా విషు ఆల్ ది బెస్ట్ గెలవడం గెలవకపోవడం మనకు అవసరం లేదు ఆడవా లేదా ఆడదే ముఖ్యం తమ్ముడు ఇక్కడి నుంచి వచ్చింది మీరు ఓ కరీంనగర్ సంతోషం మరి మా అల్లీపూర్ వాళ్ళ గెలుస్తారేమో కరీంనగర్ కాదు ఏ మాట నిలబెట్టాలబ్బా అల్లిపూర్ ముందే వాళ్ళ ముందు ఏ వీళ్ళు పోజు కొడుతున్నారు అన్నట్టు చూస్తున్నారు నిలబెట్టాలి సరే ఎవరైతే ఏంటి కానీ అందరూ మన వాళ్ళే విషు ఆల్ ది బెస్ట్ ముందుగా ఇటువంటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లలందరికీ కూడా ఇన్స్పైర్ అవుతున్నారు ఆ పిల్లలు కూడా ఇన్స్పైర్ అవుతున్నారు మేము ఆడాలనేటటువంటి తపన వాళ్ళలో కూడా వస్తుంది డెఫినెట్గా ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ ఇరవై ఏడు జట్లకు మాత్రమే కాకుండా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది కొంతమంది అనుకుంటారు ఏముంది క్రికెట్ ప్రోగ్రామ్ పెడితే ఏముంది వాలీబాల్ పెడితే ఏముంది ఏమొస్తుంది అప్పుడు మందం ఆడ వెళ్ళిపోతారు అనుకుంటారు కానీ దీని ఇంపాక్ట్ చాలా పెద్దగా ఉంటుంది ఒకరిని ఇప్పుడు తిరుపతిలో చేస్తూ ఉన్నారు ఇంకొకరు ముందుకు వచ్చి ఇంకో కాంపిటీషన్ అని చేస్తారు అట్లా పెరుగుతూ పోతూ ఉంటుంది సో దాని ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉంటుంది చేసే చిన్న పని అయినా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది కానీ ఇది ఒక బృహత్ కార్యక్రమం నేను అనుకుంటున్నాను అందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు గాను మరొక్కసారి అసోసియేషన్ సభ్యులందరికీ గౌరవ సభ్యులందరికీ పన్న ఎస్ గురువరీలను ఎలా మర్చిపోతాం అఫీషియల్గా పీటీ ట్రైనర్స్ ఉన్నారు వారందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము ఎందుకంటే మీరు లేకపోతే మేము ఉండము మీరు లేకపోతే వీళ్ళు ఉండరు మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమ్మసుమాంజలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నా ముందుండి నడిపిస్తున్నటువంటి అన్న తిరుపతన్న గారికి మరొకసారి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నాకు ఇంత మంచి భాగం కల్పించినందుకు గాను మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు విష్యూ ఆల్ ద బెస్ట్ నాన్న థ్యాంక్ యూ ఈ మ్యాచ్ చెండోలి వర్సెస్ అల్లిపూర్ టీం బోత్ టీమ్స్ రెడీగా ఉన్నారా ఈనాటి మన ముఖ్య అతిథుల చేత మనకు ఉంటుంది ని వాటి బోత్ టీమ్స్ రెడీగా ఉన్నారా అల్లిపూర్ వర్సెస్ చెండోలి ఆఫీసర్స్ లక్ష్మణ్ సార్ మరియు సంజయ్ రెడ్డి గారిని సుతార్ తిరుపతి రెడ్డి గారు మన లోకల్ అల్లిపూర్ టీం క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా ఈనాటి కార్యక్రమం గురించింది బిజెపి రాష్ట్రాలను అదేవిధంగా టోర్నమెంట్ ను విజయవంత చేయడానికి వివిధ పాఠశాల నుంచి విచ్చేసినటువంటి క్రీడలను కూడా పరిచయం చేస్తున్నారు శ్యామ్ సుందర్ గారు పిడి గెడపేచస్ కట్టకుండా అనూప్రేడ్ గారు కొడిమేల్ మోడల్ స్కూల్ విజయ్ గారు అయినాపూర్ ఆడిపేచస్కూల్ బేచెస్ కుంటూరు అట్లాగే రాము గెడపేచస్ రేచ్పల్లి ఎండి అజీబ్ మోడల్ స్కూల్ కన్నపల్లి ప్రతాప్ గారు గెడపేచస్ రామాజిపేట్ దేవయ్య గారు అరుణ్ గడిపేచెస్ బుగ్గారం చెన్నూరు క్రీడాకారులు மூரோ பேர் இய ஆ முன்னக்கு இது நம்ம சார் ब्रदर कौन साइड That's okay, <laughs>